అనగనగా ఒక అందమైన అడవి. ఆ అడవిలో ఒక గోరువంక. దానికి ఎవ్వరూ లేరని చింతిస్తూ ఏడుస్తూ ఉండేది. అప్పుడు అటుగా వెళుతున్న ఒక ఆయన చూశారు. అయ్యో పాపం అని జాలితో ఒంటరిగా ఉన్న గోరువంకని చూసి రమ్మని పిలిచాడు. ఆ గోరువంక ఎంతో సంతోషించింది. అలా అతనితో వెళ్ళిపోయింది. తర్వాత అన్నీ బాగానే జరుగుతున్నాయి. ఇంకేదో దిగులు పీడిస్తూ ఉంది. అయ్యో, నేను అడవిలో ఉన్నప్పుడు అటూ ఇటూ తిరుగుతూ ఎంతో హాయిగా ఉండేవాణ్ణి. ఈ అయ్యగారు తీసుకువచ్చి నన్ను ఇక్కడ బంధించినట్టుగా ఉంది అని అనుకుంది. అప్పుడు ఆ గోరువంక ఆ ఇంటి యజమానికి చెప్పకుండా తుర్రుమని ఎగిరిపోయింది. మళ్ళీ అడవిలోకి వచ్చి చేరింది. అప్పుడు ఎంతో సంతోషంగా ఉంది. అలా తిరుగుతున్న గోరువంకకి అటుగా వెళ్తున్న ఒక వేటగాడు బాణంతో గురిపెట్టాడు. ఆ బాణం గోరువంకకి తగిలి గాయమయ్యింది. అప్పుడు ఆ గోరువంక విలవిలలాడుతూ చనిపోయింది. ఆ గోరువంక యజమాని దగ్గర ఉన్నట్టయితే ఎంతో సుఖంగా ఉండేది. కానీ ఇప్పుడు ఇలా చనిపోయింది. మనకు ఏది అవసరమో అదే మంచిది. ఏది అవసరం లేదో దాన్ని వదిలేసుకోవాలి. అక్కడ చాలా బాగుండేది, కానీ నచ్చలేదు, అడవికి వచ్చింది. కానీ ఇక్కడ ప్రాణమే పోయింది. మనకు దొరికిన దాంతో సంతోషంగా బ్రతికితే అదే మన జీవితం అనుకోవాలి.